తర్వాత రోజు స్వప్నలోక్ మీడియా ఆఫీస్కి కారులో వెళ్తున్న అఖిల మనసులో సీఈఓకి నా ఫ్యూచర్ ఐడియాస్ ఇంకా దాని ద్వారా కంపెనీ గ్రోత్ ఇవన్నీ పర్ఫెక్ట్గా చెప్పాలి, డీల్ ఎట్టి పరిస్థితుల్లో ఓకే చేయించుకోవాలి అనుకుంటూ పక్కనే రోడ్డుపై ఉన్న శ్రీరాములవారి గుడికి దండం పెడుతూ శ్రీరామచంద్రప్రభు అనుకున్నది మనసులో. స్వప్నలోక్ మీడియా ఆఫీస్ రావడంతో కారు దిగి ఆఫీస్లోకి వెళ్ళింది అఖిల. మొదటిసారి తాను ఈ ఆఫీస్ రావడం గట్టిగా ఊపిరి పీల్చి వదిలి ఆత్మవిశ్వాసంతో రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, excuse me, my name is Akhila, Akhila సొల్యూషన్స్కి ఎండీని. ఈరోజు సీఈఓ గారితో నా అపాయింట్మెంట్ ఉంది, నేనొచ్చానని ఇన్ఫార్మ్ చేస్తారా అని అడిగింది. 1 మినిట్ మేడం, మీరు కూర్చోండి అంటూ ఎవరికో ఫోన్ డయల్ చేసింది రిసెప్షనిస్ట్. అఖిల సోఫాలో కూర్చుంది. 2 నిమిషాల తర్వాత జాస్మిన్ కొన్ని పేపర్లు తీసుకుని అఖిల దగ్గరికి వచ్చి కాంట్రాక్ట్ పేపర్స్ అఖిల చేతికి ఇస్తూ, మేడం మీరేనా అఖిల గారు అన్నది. అవును అంటూ ఆ పేపర్లు తీసుకుని చూస్తుండగా, మేడం ఈ కింద సైన్ చేయండి, మీతో కొలాబరేషన్కి మా సార్ ఒప్పుకున్నారు, మీ విజన్ ఫ్యూచరిస్టిక్గా ఉంది అని అప్రిషియేట్ చేశారు కూడా అంటూ చిరునవ్వుతో చెప్పింది. అఖిల ఆ పేపర్లు చూసి అగ్రిమెంట్ మీద సంతకం చేసింది. డీల్ ఫైనల్ అయింది, స్వప్నలోక్ భవిష్యత్ అఖిల సొల్యూషన్స్తో కంటిన్యూ అవుతుందని చెప్పమన్నారు అన్నది. నేను మీ సీఈఓ గారిని కలవచ్చా అన్నది రిక్వెస్ట్గా. సారీ మేడం, సార్ ఇప్పుడు బిజీ, టైం చూసుకుని ఆయనే మిమ్మల్ని కలుస్తా అన్నారు. అఖిల అక్కడ్నుంచి చిరుగర్వంతో బయటికి వచ్చేసింది. ఆ తర్వాత అరగంట కూడా గడవకుండానే అఖిల సొల్యూషన్తో Swapnalok media collaboration news business వర్గాల్లో దావానలంలా వ్యాపించింది. స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్కి ఉదయందులు అయిన చాలా కంపెనీలు ట్రై చేశాయి. అది సరిగ్గా ఇన్వెస్టర్స్ కూడా లేని అఖిల సొల్యూషన్కి దక్కడం సెన్సేషన్ అండ్ $1 మిలియన్ ప్రశ్నయే మరి. ముక్తాదేవి ఈ కొలాబరేషన్ సెలబ్రేట్ చేయడానికి సిటీలో ఉన్న వీఐపీలని అందరినీ పిలిచి ఒక పెద్ద హోటల్లో ఒక పార్టీ అరేంజ్ చేసింది. ఆ పార్టీకి బిజినెస్ టైకూన్ అయిన కులకర్ణి పెద్ద కూతురు శ్రావ్య కులకర్ణి కూడా వచ్చింది. ఆమెను చూడగానే స్వరూప్కి గుండె కొల్లగొట్టినట్టయింది. శ్రావ్య దగ్గరికి వచ్చి, హే బ్యూటిఫుల్, మీ పేరెంట్స్ రాలేదా అన్నాడు. దానికి శ్రావ్య కూల్గా, లేదు స్వరూప్, వాళ్ళు బిజీ ఉండడంతో నన్ను పంపారు అన్నది. పోస్ట్లో ఓకేలో ఉన్న శ్రావ్య వాళ్ళకి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్ ఇంకా వందల కోట్లలో ఆస్తులు ఉన్నాయి, సొసైటీలో పలుకుబడి ఉన్న కుటుంబం. ఇవన్నీ తెలిసే స్వరూప్ శ్రావ్యతో మర్యాదగా ఉన్నాడు. చెప్పాలంటే అతి వినయంగా ఉన్నాడు. అతి వినయం ధూర్త లక్షణం. ఆ లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నట్లు ఉంది ఇప్పుడు స్వరూప్ ప్రవర్తన. శ్రావ్య వైపు తిరిగి, శ్రావ్యాజీ మీరేంటి ఇక్కడ కూర్చోవడమేంటి? ఇది ఆర్డినరీ పీపుల్ కోసం, మీలాంటి వీఐపీల కోసం కాదు అనగానే దానికి శ్రావ్య thank you, కానీ నాకిక్కడ బాగానే ఉంది, నో ప్రాబ్లం అన్నది. నో నో నో, మీలాంటి లెజెండ్స్ ఇలా ఉంటే నాలాంటి వాళ్ళు భరించలేరు, రండి అంటూ వీఐపీ జోన్లోకి తీసుకుని వెళ్ళాడు. అయిష్టంగానే స్వరూప్ వెనకాలే వెళ్ళింది శ్రావ్య. వీఐపీ జోన్లో కూర్చున్న సాగర్ని చూసిన స్వరూప్ సాగర్ దగ్గరికి వెళ్ళి, ప్రియమైన స్నేహితుడా, నువ్వు గమనించలేదనుకుంటా, ఇది వీఐపీలు అంటే మేముండేది, అదిగో అక్కడ కనిపించేది మీది, అంటే ఆర్డినరీ, అంటే నీది, వెళ్ళు వెళ్ళు అన్నాడు పొగరుగా. నువ్వే వెళ్ళి అక్కడ కూర్చో, ఈ పిల్లబచ్చ చేష్టలు మానవా అంటూ చాలా కూలుగా చెప్పాడు సాగర్. అది వినగానే స్వరూప్ కోపంగా సాగర్ వైపు వెళ్తుండగా, స్వరూప్ సీట్ కోసమేంటి ఈ పిల్ల చేష్టలు, అన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ పక్కన కూర్చోవడానికేమైంది అంటూ శ్రావ్య వైపు చూసి, శ్రావ్యాజీ ఇదరాయియే, అని తన పక్కకి ఇన్వైట్ చేసి ఆ గొడవని ముగించింది అఖిల. నీ పని తర్వాత చేస్తా అని సాగర్ మాత్రమే వినబడేలా చెప్పి ఆ పక్కన ఖాళీగా ఉన్న సీట్ల దగ్గరికి వెళ్లి కూర్చున్నాడు స్వరూప్. శ్రావ్య వెళ్లి అఖిల పక్కనే కూర్చుంటూ అఖిల మెడలోని డైమండ్ నెక్లెస్ వైపు కన్నార్పకుండా చూస్తూ, ఇది విక్టోరియా డైమండ్ నెక్లెస్ కదా అనగానే అవునన్నట్టు తలూపింది అఖిల. ఓ my God, jewellery బిజినెస్లో ఉండి కూడా దీన్ని కొనలేకపోయాం. మా నాన్నని నేను అడిగినా గానీ తీర్చలేకపోయిన ఏకైక కోరిక ఈ డైమండ్ నెక్లెస్. నువ్వు ఖచ్చితంగా ఇది ఇచ్చిన వారికి చాలా స్పెషల్. ఎవరిచ్చారు మీకిది? తన మెడలో ఉన్న డైమండ్ నెక్లెస్ రేంజ్ విని అఖిల శరీరం రోమాంచితమైంది. కొంచెం దూరంలో ఉన్న సాగర్ వైపు అనుమానంగా చూస్తూ, యాక్చువల్గా నా ఫ్రెండ్ ఇచ్చాడు, ఇప్పుడే కనుక్కుంటాను, ఒక్క నిమిషం అని ఒక పక్కకి వచ్చింది. ఈ డైమండ్ గురించి విన్నాక ఆ జంబరైటంగాడు ఇచ్చి ఉంటాడేమో అన్న డౌట్ పోయింది అఖిలకి. అయినా ఒకసారి ఆ రానాని అడిగి చూద్దామనుకుని రానాకి డయల్ చేసింది. చూస్తే ఒక దగ్గర రోడ్డు పక్క ఒక టీ కొట్టు దాహహర్ రానా తన అసిస్టెంట్ శేఖర్తో, అరే శేఖర్, ఏం జరుగుతోందిరా నా జీవితంలో అనగానే దానికి బదులుగా శేఖర్, మీరు రోడ్డు మీదికి వచ్చాక చెబుతున్నాను అనుకోకపోతే ఏమిటంటే అండి, కామాతురానం నా భయం నా లజ్జ అంటే ఏమిటన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశాడు రానా. అంటే కామంతో ఉన్నవాడికి సిగ్గు లజ్జ ఉండవు అని పురాణాల వచనం అన్నాడు. దానికి దీనికి సంబంధమేంట్రా అన్నాడు. దానికి శేఖర్ కూలుగా సమాధానం చెబుతూ, మీరు మీ కామదాహంతో ఎవరినో మింగుదామనుకుని ఉంటారు, కాని అవతలి వాళ్లే ఎవరో మిమ్మల్ని మింగారండి అన్నాడు. ఇదేమీ పట్టించుకుని రానా టీ తాగుతూ ఉండగా అఖిల ఫోన్ రావడంతో కంగారుగానే ఫోనెత్తాడు. హా అఖిల చెప్పు అన్నాడు. రానాకి ఒక్కసారిగా గతం కళ్ల ముందు రీల్లా తిరిగింది. ఒక్క నైట్లో తన జీవితం రెడ్ కార్పెట్లోంచి రోడ్ సైడ్ బడ్డీ కొట్టుకి మారింది. రానా మీద IT raids జరిగి ఆస్తులు సీజవ్వడం, ఇన్వెస్టర్స్ లేక రోడ్డు మీదకి వచ్చేసింది లైఫ్. దీని వెనకాల సాగర్ అడిగిన రెండవ కోరిక ప్రకారం వైభవ్ చేశాడని కనీస స్పృహ లేదు రానాకి. అఖిల లో గొంతుకతో, రానాగారు మీరు ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ అని కావాలనే గ్యాప్ ఇచ్చింది మాట్లాడకుండా. రానాకి ఏం అర్థం కాక తెల్లముఖం వేసి కంగారుగా, అఖిల కొత్తది ఎవరికీ దొరకదు అని నీకోసం డూప్లికేట్ కొని ఉంచా, దాని విలువ కూడా లక్షల్లోనే ఉంది అంటాడు. వీడే పెద్ద డూప్లికేట్ గాడు అనుకుని ఎవరిచ్చారనుకుంటూ తన పరిస్థితి చెప్పాల్సి వస్తుందేమో అనుకుని హలో హలో అఖిల అంటూ ఫోన్ సిగ్నల్ లేనట్టుగా కట్ చేశాడు. అఖిల మనస్సులో ఈ నెక్లెస్ ఆ రానా పంపలేదు కాబట్టి మరెవరో అయి ఉంటారు అనుకుని సాగర్ మీద ఒక అనుమానముంది. కాని అడగడమెందుకులే అనుకుని శ్రావ్య దగ్గరికి వచ్చి, యాక్చువల్గా నాకు బాగా కావాల్సిన ఒక రహస్య వ్యక్తి ఇచ్చాడు, టైం వస్తే తప్ప నేనా విషయం బయటకి చెప్పలేను, ఎక్స్క్యూజ్ మీ అని శ్రావ్య పక్కన కూర్చున్నది. It's okay Akhila, no problem అన్నది. ఈ డైమండ్ గురించి ఇంతలా విన్న అఖిలకి ఈ ప్రపంచంలో తను మాత్రమే సంథింగ్ స్పెషల్ అనిపించింది. తనని అంత స్పెషల్గా భావించే ఆ స్పెషల్ వ్యక్తి ఎవరు అన్న కుతూహలమూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చిన స్వరూప్, శ్రావ్య ఆ ఫేక్ డైమండ్ నెక్లెస్ గురించి అంత టాపిక్ అనవసరం అనగానే ఆశ్చర్యపోతూ శ్రావ్య స్వరూప్తో, మిస్టర్ స్వరూప్, అది ఒరిజినల్ రేర్ విక్టోరియా డైమండ్, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్నది. దానికి స్వరూప్ ఇంకా నమ్మలేనట్లుగా, దాని ప్రైజ్ ఎంతుండొచ్చు అన్నాడు. ఆ పక్క నుంచి నువ్వు నీ గ్రానీ సపోర్ట్ తీసుకుంటే గాని దాన్ని కొనాలన్న ఆలోచన రానంత ప్రైస్ అన్నాడు సాగర్. ఒక్కసారిగా స్వరూప్ కోపం నసాలానికి అంటింది. ఏయ్ నిన్ను అంటూ సాగర్ వైపు వెళ్తుంటే అటు వెళ్లిపోయాడు స్వరూప్. అఖిల సాగర్ వైపు తిరిగి కళ్ళతోనే మనకెందుకు వీడితో అన్నట్టు సైగ చేసింది. వీడికి ఇలాగే శాస్తి చేయాలి అన్నట్టు సైగలతోనే చెప్పాడు సాగర్. సాగర్ అఖిల పక్కనే ఉన్న శ్రావ్యని చూసి తనని ఎక్కడో చూశానని అనిపించి గుర్తుకు తెచ్చుకున్నాడు. స్వప్నలోక్ మీడియా కొలాబరేషన్ ఫైల్స్లో చూశాడు తన ఫోటో. ఈమె కులకర్ణి కూతురు శ్రావ్య కులకర్ణి. సొంతంగా ఎదగాలి అనుకుని తన సొంత యాంటిక్ స్టోర్ నడుపుతూ విజయవంతమైంది సొంతంగా ఈమె. స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్ కోసం ఉవ్విళ్ళూరుతున్న కంపెనీలలో కులకర్ణి కంపెనీ ఒకటి అని సాగర్కి తెలుసు. ఇవన్నీ గుర్తు చేసుకున్న సాగర్ ఆమెని మరింత డీటెయిల్గా గమనించసాగాడు. శ్రావ్య చేతికి ఉన్న ఉంగరాన్ని గమనించాడు. అది యాంటిక్ ఉంగరమని అర్థమైంది. నిజానికి సాగర్ చిన్నప్పటి నుండే తన తాతని బాగా ఫాలో అయ్యేవాడు. అందుకే చిన్న వయసులోనే అనేక రకాల ఇండస్ట్రీలలో ఉన్న మహామహులతో పరిచయం ఏర్పడింది. అప్పుడే ఇంటర్నేషనల్ యాంటిక్ అప్రైజర్ అయిన హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర 3 సంవత్సరాలు శిష్యరికం చేసి యాంటిక్ పీస్ల గురించి పూర్తి నాలెడ్జ్ సంపాదించుకున్నాడు సాగర్. ఆ అనుభవంతో యాంటిక్ పీస్ని చూస్తే కనిపెట్టేయగలడు. అందుకే సాగర్ శ్రావ్య చేతికున్న రాజుల కాలం నాటి ఉంగరాన్ని గుర్తుపట్టాడు. ఆ ఉంగరం వైపు అఖిల వైపు చూస్తూ అది అఖిల చేతికి ఉంటే మరింత శోభనిస్తుంది అని అనుకుంటూ ఉండగా, అటెన్షన్ ఎవ్రీబడి, ఈరోజు అఖిల సొల్యూషన్ స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్ అయిన సందర్భంగా ఆ మూమెంట్ని షేర్ చేసుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ముక్తాదేవి మాట్లాడసాగింది అందరినీ ఉద్దేశిస్తూ. స్వరూప్కి ముక్తాదేవి అఖిలని పొగడటం ఆ మాటలు శూలాల్లా గుచ్చుకున్నాయి. Akhila, come to the dais అన్నది ముక్తాదేవి. అసలు నువ్వు ఈ డీల్ ఎలా సాధించావో వెల్విషర్స్కి ఇంకా రిలేటివ్స్కి అర్థమయ్యేలా చెప్పు అన్నది మైక్ అఖిల చేతికి ఇస్తూ. ఈ రోజు కోసమే కదా అఖిల నువ్వు కలలు కన్నది అంటూ ముందుకు తోసింది శైలజ తన కూతురుని. అఖిల స్టేజ్ మీదకి వచ్చి నిలబడింది. అఖిలకి తెలుసు అంది వచ్చిన అవకాశాన్ని ఎలా వాడుకోవాలో. గతం నుండి నేర్చుకుని ఏ జాతికి భవిష్యత్తు ఉండదు. మా కంపెనీ గత లోటుపాట్లు ఇంకా భవిష్యత్తు కార్యాచరణ ఏమిటనేది ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఒక ఫైల్ సబ్మిట్ చేశాను స్వప్నలోక్ మీడియాకి. నేను నా కలలని నమ్మాను అబ్దుల్ కలాం చెప్పినట్టుగా. ఆ కలలు నా పవర్ పాయింట్లో ఉన్నాయి. అందరూ అఖిల నాలెడ్జ్కి విస్తుపోతూ వింటున్నారు. స్వరూప్కి నిజంగానే మతిపోతోంది అఖిల మాటలకి. ఒక విషయం తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. నేను అసలు స్వప్నలోక్ మీడియా సీఈఓని కనీసం కలవలేదు, చూడలేదు. నా ఫైల్ చూసి ఓకే చేశారు. ఇది ఇంకా అతిపెద్ద విజయం అని అన్నది. ఒక్కసారిగా ఆ ప్రాంగణం చప్పట్లతో మ్రోగిపోయింది. అఖిల మాటలు అందరికంటే ఎక్కువగా సాగర్కి ఆనందాన్నిచ్చాయి. అస్సలే చిన్నపిల్లాడి మనస్తత్వం ఉండే స్వరూప్ నీతో ఒక్క మాట మాట్లాడకుండా సైన్ చేశాడా అని నోరు వెళ్ళబెట్టాడు. అఖిల ముందు రానున్న కొత్త సవాళ్లు ఏంటి? సాగర్ అంటే ఒక రకమైన ద్వేషం నింపుకున్న స్వరూప్కి పుండు మీద కారం చల్లినట్టు అఖిల విజయమనిపించడం దేనివైపు దారితీస్తుంది? ఇలా వెళ్తున్న సాగర్ అఖిలల జీవితాలు వాళ్ళు కనీసం ఊహించని ఏ మలుపు తీసుకోబోతున్నాయి? వింటూనే ఉండండి కింగ్ మీ పాకెట్ ఎఫ్ఎంలో.